Hi friends, welcome to Genetic Gals. అందరికీ ముందుగా హ్యాపీ Diwali. ఈరోజు అయితే మాకు దీపావళి నోములు ఉన్నాయి. ఇప్పుడైతే అన్నీ ఎలా జరిగితే చూసేయండి.
మా అమ్మ అయితే దీపావళి రోజు ఫస్ట్ అయితే కూరాడు ఉచ్చు స్టార్ట్ చేసింది. కూరాడు ఉచ్చినాక ఒక కాయిన్ వేసి పెడతాయి, ఎందుకంటే కూరాడులో లక్ష్మీదేవి ఉన్నట్టని మా అమ్మ ఎప్పుడు అలానే చేస్తుంది. డాడీ అయితే మామిడాకులు, సీతాఫలకాకులు, మర్రాకులు అయితే అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టిండు. సీతాఫలాలు కూడా తీసుకొచ్చిండు.
డాడీ అదేంటిది?
దీన్ని బంగారం అంటారు, గొలుసు అంటారు.
ఏది గిరా గొలుసా?
ఇది గొలుసు, ఇది మర్రి ఊడలు.
ఓకే. కాయలు, వంకాయలు, ఒక కాకరకాయ, చిక్కుడుకాయ అప్పుడే సుంచి పెట్టినాం. ఇక టమాటోస్. మా అమ్మ అయితే ఇప్పుడైతే వంకాయలు కట్ చేస్తుంది.
నీళ్ళు పట్టుకురా బాబా.
పట్టుకొస్తా.
అంటే మా ఇంట్లో చాలా మంది ఉండేటోళ్ళు, మా అక్క వాళ్ళు, మా చెల్లె అందరు వచ్చేవాళ్ళు. ఈసారి ఇంకెవ్వరు రాలేరు. తొందర తొందర పని కావాలని నేనైతే టమాటాలు కట్ చేస్తున్నా. వంకాయ మమ్మీ కట్ చేస్తుంది కాబట్టి టమాటాలు కట్ చేస్తే వంకాయ టమాటా అవుతుందని స్టార్ట్ చేసిన. ఇక బోనాలు అయితే పొయ్యి పైన పెట్టిర్రు, స్టార్ట్ చేస్తుర్రు.
పసుపు పడుతు రాయే.
ఇప్పుడే ఈ పొయ్యి మీదనే చేస్తారు వంటలు, బోనాలు, ఇంకా కూరగాయలు అన్నీ. అయితే చక్కెర అన్నం కలుపుతుంది.
అవును, గుమ్మడికాయ కూడా వేస్తాను. ఇంకా గుమ్మడికాయ కొట్టలే కదనే. గుమ్మడికాయ ఉంది, గుమ్మడికాయ కొట్టినాక దేవుని రూమ్ ముందైతే గుమ్మడికాయ కొడుతుంది మా పెద్దనాన్న ఇప్పుడు.
గుమ్మడికాయ కొట్టు బాగా వేయి.
ఎప్పుడు అంతే, మేము ఇట్లా కొట్టి అటు కొంచెం ఇటు కొంచెం పెట్టి కూరలలో వేస్తాం.
ఇంకొక దెబ్బ, ఇంకొక దెబ్బ. అటు పెట్టు. అటు పోయి ఇక కుంకుమ.
అయితే బెల్లప్పాలు చేస్తుంది మా పెద్దమ్మ. మేమైతే బెల్లప్పాలు కూడా వేసుకుంటాం ఎప్పుడైనా. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఈ టైం మళ్ళీ పొయ్యి దగడు ఎంత ఘోరంగా ఉంది అక్కడ, అంత పొగ వస్తుంది, కట్టెలు చక్కగా మండక. మళ్ళీ నిన్న మొన్న ఎండనే లేకపోయి అయితే ఘోరంగా ఎండ కొడుతుంది. టమాటా చట్నీ ఎత్తా అని స్టవ్ పైన ఎత్తున్నా, అప్పుడు దానికి వేడొచ్చి కింద ఎత్తేసిన ప్లేట్ అయితే. ఇప్పుడు పక్కకు నవ్వే నవ్వుతుండు. అన్నీ ఫస్టే వేయించుకొని పెట్టుకున్న. టమాటా చేసాక అట్లా అయింది. గ్రైండర్ చేసేసరికి మా తమ్ముడైతే లేడు, పిండి పట్టించుకోవడానికి అయితే పోయిండు. వచ్చాక టమాటా చట్నీ అయితే అయిపోయింది.
మరి అన్నీ.
ఒక్కదాన్నే పూలు గుచ్చాలేమో, మా అన్న మా తమ్ముడు ఎట్లా హెల్ప్ చేయరు అనుకున్నా. అనుకునేసరికి మా అక్క, మా అత్తమ్మ, మా సాయం అయితే వచ్చేసిర్రు. మేమైతే పూలు గుచ్చుతున్నాం, నేను మా అక్క మాట్లాడుకుంటూ. మా తమ్ముడు మా అన్న అంటారు, మీరైతే గుచ్చుర్రు, ఎంతసేపు గుచ్చుతారో మేము చూస్తాం. కానీ మాకు ఎందుకో పూలు సరిపోతాయో సరిపోవో అని అనిపించింది. అప్పటికి వీళ్ళు 3 కేజీస్ అట్లా ఇచ్చారు, సరిపోవచ్చు. మళ్ళీ మా తమ్ముడిని అయితే వేరే దగ్గరికి పూల కోసం పంపించినాం. అవైతే కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ బాగానే ఉన్నాయి. మళ్ళీ వెళ్ళి మా తమ్ముడు పూలు తీసుకొని వచ్చిండు. మా శామ్ అయితే అస్సలు అంటే అస్సలు ఆగట్లేదు. ఆ మామిడాకు నోట్లో పెట్టుకుండు, ఇటు ఒకసారి వచ్చుడు అటు ఒకసారి వచ్చుడు. ఎంత క్యూట్గా వస్తుందో చూడండి. మా అక్క అయితే నవ్విస్తుంది, ఇన్ని ఎవరు గుచ్చుతారే అని. అప్పుడైతే మెల్లమెల్లగా గుచ్చేసినాం. శామ్ చూడండి పూల దగ్గరకు వస్తుందంట. అన్ని దర్వాజాలకు ఇంకా దేవుని రూమ్ గద్దెకు అవన్నీ కావాలి కాబట్టి చాలా పూలు అయితే పడతాయి ఎప్పుడైనా మాకు. చెప్పిన మా తమ్ముడు పూలకి వెళ్ళి వచ్చిండు, ఇవన్నీ పూలు తీసుకొచ్చిండు. మళ్ళీ అప్పటికే ఆ తట్ట మొత్తం నిండి అవి నిండినాయి. మళ్ళీ తీసుకొచ్చినాకే వాళ్ళైతే పూలు ఉన్నాయని మా అత్తమ్మ కూడా వచ్చి పూలు గుచ్చుతుంది. మా శామ్ని అయితే మా పెద్దనాన్న కొద్దిసేపు బయటకు తీసుకెళ్ళి అంతలో తొందరగా అయితే పూలు గుచ్చేసినాం. మా తమ్ముడైతే ఇద్దరు కలిసి దర్వాజాలకు పూలు కడుతున్నారు. పూలు కట్టుడుతో ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి.
కొప్పెటనైతే మా పెద్దనాన్న వేస్తుండు. మంచిగా అవన్నీ డ్రా చేసి మంచిగా దానిపైన ఇవరిదాకా చెప్పినా కదా మామిడాకులు ఇంకా సీతాఫలాకులు అవన్నీ పెట్టిండు. మమ్మీ వాళ్ళు వచ్చి అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ కిందనైతే జాజు పెట్టి మంచిగా కుంకుమ పసుపు ఇంకా పిండి అట అవన్నీ మంచిగా ఆ షేప్లో పెట్టి పెడుతున్నారు. అమ్మకు కూడా సేమ్ అలానే అవన్నీ పెడుతున్నారు. ఎదురు గుంజకు ఊదిచ్చి అలాగే ఎల్లమ్మ పుట్ట కూడా ఉంటుంది మా ఇంట్లో. అలానే ఎల్లమ్మ పుట్టకు ఊదిచ్చి అన్నింటికి పూతగంధం పెట్టుకుంటూ బొట్లు పెద్దమ్మ జాజు పెట్టిన కొద్దీ మా అమ్మ అయితే కుంకుమ పసుపు పిండి బొట్లు పెట్టుకుంటా పెడుతుంది అన్నిటికీ. అక్కడ ఒక ముగ్గు అయితే వేస్తున్నారు మా మమ్మీ అయితే. అక్కడ ముగ్గేసి ఎల్లమ్మ పటువ పెడుతుంది అన్నట్టు. ఇప్పుడైతే ఎల్లమ్మ పటువ, లక్ష్మీదేవి పటువ అన్నీ అయితే ఫస్ట్ కడిగి మళ్ళీ అన్ని పూతగంధం పెట్టుకుంటూ బొట్లు అయితే పెడుతున్నారు. ఇంట్లో ఎల్లమ్మ పుట్ట ఉంది, ఎల్లమ్మ పుట్టకు కూడా ఊదిచ్చారు మొత్తం. మా అక్క ఇద్దరం అయితే పోషమ్మ దగ్గరికి వెళ్ళాం. ఫస్ట్ అయితే నడుచుకుంటూ వెళ్ళాం. అక్కడే మధ్యలో ఫుల్ కోతులు వచ్చినాయి. మాకు చాలా భయం వేసింది. మా అన్న వచ్చి మళ్ళీ బైక్ మీద తీసుకెళ్ళిండు పోషమ్మ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలన్నీ పెట్టేసి ఇంటికి వచ్చేసినాం నేను మా. ఇప్పుడైతే సాయంత్రం పూజ స్టార్ట్ అవుతుంది. దేవుని రూమ్లో పాత నోము దండలు ఆ పందిరి కింద కుండలో ఉంటాయి. దాన్ని తీసి ఆవు పాలతో కడుగుతారు. సరే ఎలా అయినా చూడాలని వీడియో తీసుకుంటూ చూశాను. పాలతో కడిగి గొలుసు పోసి కొత్త వైట్ బ్లౌజ్ are లేకపోతే వైట్ టవల్ని పసుపులో పిండి బియ్యం పోసి బియ్యం పైన పెట్టి నోముని గద్ద పైన పెడతారు. ఇప్పుడైతే నోము దండ కొత్త తీసుకొని మమ్మీ పెద్దమ్మ ఒక 5 వరుసలు అయితే దాన్ని పోస్తారు. పోసిన తర్వాత ఉన్న వాళ్ళందరికీ చేస్తారు. అలా అన్ని కట్ చేసుకుంటూ అలా దూది మామిడాకు పెట్టి చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అందరికి కడతారు అవి. ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు వచ్చుకుంటూ దేవుడి పైన కుంకుమ పసుపు వేసి ఎండ దీపంలో చెమ్మలల్లో ఆయిల్ పోసుకుంటూ ఎవరి మొక్కులు వాళ్ళు మొక్కుకుంటూ వెళ్తూ ఉంటారు. పందిని బంతి పూలతో ఎంత మంచిగా అలంకరించామో చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుందో. పైన కొత్త సాట పెట్టి అందులో అయితే బెల్లప్పాలు వేస్తాం మేము ఎప్పుడైనా. బెల్లప్పాలు మొత్తం మొక్క అయిపోయినాక తినడమే చాలా బాగుంటాయి.
దండ కట్టి డబ్బు ఇచ్చి సాగనంపాను. ఆ పిల్లవానికి దొంగలు ఎదురుగా వచ్చి ధనం ఇచ్చి వెళ్ళిపోయింది.
మంత్రాలు చదివేది మా పెద్దనాన్ననే, ఎవరో కాదు.
బావిగడ్డపై ధనం మూటను తీసుకుని ఆశ్రమంలో పోవచ్చుండెను.
అంతకుముందు అయితే అయ్యగారు వచ్చేది, ఇప్పుడైతే వీలవ్వట్లే అని అందరికి ఒక పేపర్లో రాసి ఇచ్చాడు.
అదే సమయంలో కాంతర విష్ణు వేట కొరకై ఆ దారిలో వచ్చి ఆ పిల్లవాడిని చూసి సంతోషపడి నీ తల్లిదండ్రులు ఎవరని అడిగాను.
దాన్ని అందరు జిరాక్సులు తీసుకొని ఇప్పుడైతే ఇంట్లో వాళ్ళు చదువుతున్నారు.
అతను నా తల్లి భాగ్యవతి, నా తండ్రి కాంతర విష్ణు అనెను.
ఇప్పుడు మా పెద్దనాన్నే చదువుతాడు మా ఇంట్లో అయితే.
ఆ రాజు ఈ పిల్లవాడు నా కొడుకే అనుకుని తన గుర్రంపై ఎక్కించుకొని ముని ఆశ్రమంకు పోయాను.
మమ్మీ మా పెద్దమ్మ అయితే దేవుని రూమ్లో చేసే ప్రాసెస్ అయితే చేస్తూ ఉంటారు ఈ చదివిన కొద్దీ.
మునీశ్వరుడు రాజుగారితో నీ భార్య చేసిన తప్పుకు శిక్ష అనుభవించింది. ఇప్పుడు మీరంతా మీ రాజ్యంలో పొమ్మనెను. ఆ రాజు తన ఊరికి వచ్చి చాటింపు వేయించి అందరి చేత వ్రతం చేయించి స్నానం చేశాను. అప్పటి నుండి రాజుగారు కూడా ప్రతి సంవత్సరము దీపావళి వ్రతం చేసుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందాను. ఈ కథ దీపావళి రోజున విన్నవారికి చదివిన వారికి ఆ గౌరీదేవి అనుగ్రహం తప్పక కలుగును. అయిందా?
మీ డాడీ, పెద్దనాన్న, పెద్దమ్మ వీళ్ళందరూ అయితే ఇప్పటిదాకా నోము దండ పోసిర్రు కదా, దాన్ని అయితే ఇప్పటిదాకా పాత నోము దండ పైన ఈ కొత్త నోము దండ కూడా పెట్టి పెడతారు. ఈ నోములు అనేవి అందరికీ ఉండవు, ఉన్న వాళ్ళంట చాలా అదృష్టవంతులంట.
మంగళము, జయమంగళము, శుభమంగళము. ఆటంకముల జరగలేదని వాటకముల వాయిదాలు, సర్వంగ ముత్యాల ప్రాశనములు, ముఖ్యైన ముఖ్యైన హరిమంగళం, జయమంగళము, శుభమంగళం.
పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మంగళహారతితో పూజ అయితే కంప్లీట్ చేస్తాము. అయితే మంగళహారతి పాట ఎవరికి రాదు, మా చెల్లి వస్తే వాడేది, మా చిన్నత్తమ్మ కూడా వాడేది, కానీ మాకు ఎవరికి రాదు కాబట్టి వాళ్ళు రాలేరు కాబట్టి మా పెద్దనాన్న బుక్లో చూసుకుంటూ చదువుతుండు, మేము అదే వింటున్నాం.
గుగ్గిలము మాదట్టి గంధము నిగ్గుదేరిన మహా గుగ్గిలము మగ్గులను వాయుదు
పట్టుకుంటుందట.
టైం లేక ఇట్లా చిన్న ముగ్గు అయితే వేసి అందులో అయితే దీపాలు పెట్టినాం. ఎలా ఉందో చెప్పండి.
ఎట్లేం చూడండి.
శామ్.
శామ్.
మా శామ్ చూస్తుంది.
హాయ్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురండి. హాయ్.
రీలు ఈలో కుదిరేసరికి 10 అవుతుంది, మేము తినేసరికి ఇంకొకటి అవుతుంది.
చాలు. చారడు పోయి.
ఫైర్ పెద్దమ్మ.
ఇల్లు పడుతుంది.
అవ్వా చార్లు అది గోదు అన్నం పడ్డది.
తీసిన అయిపోయింది, తీసిన.
ఇంటి దగ్గర వాళ్ళైతే అందరు వచ్చి భోజనాలు అయితే వేస్తున్నారు. ఇక మా అన్న మా తమ్ముడు వాళ్ళైతే పెడితే మా బావ కూడా ఇంటుండి ఆకలి అవుతుందని. ఎప్పుడైనా చాలా మంది వచ్చేవాళ్ళు, ఈసారి అయితే కొంతమందే వచ్చారు. ఇంకెక్కువ మంది వస్తే మంచిగా అనిపిస్తుంది. వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కదా, నోములు ఉన్న వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఇంటికి వెళ్ళారంట. బావ అయితే కరీంనగర్ నుంచి వచ్చేటప్పుడు చాలా క్రాకర్స్ అయితే తీసుకొచ్చిండు. ఎంజాయ్ చేస్తామో చూడండి.
తీస్తున్నా ఆడి.
బాగా పేరెంట్స్ భయం ఇట్లా చూస్తారు. కాదు, చూడండి. తుస్తైతే వేటి చేస్తారు బాగా తెచ్చుండి అసలు. తుస్తైంది ఫస్ట్.
అంతే అంతేనా?